హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఏంట్రా వీడు అర్ధరాత్రి పూట వీడియో తీసి పెడతారు అనుకోకండి. ఇప్పుడు నేను మన ఆంధ్రప్రదేశ్లో వజ్రాలు దొరికే చోటు జొన్నగిరి, కర్నూలు జిల్లా వెళ్తున్నాను. ఇప్పుడు నేను అక్కడికి ఎలా వెళ్తున్నాను, ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా తీసి చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇప్పుడు నేను చిత్తూరు వెళ్ళడానికి పలమనేరులోని చర్చి ముందర, అంటే బస్ స్టాండ్ మిట్ట పైన బస్సు కోసం వెయిట్ చేస్తున్నాను.
ఇప్పుడు మనము చిత్తూరు బస్ స్టాండ్ నుండి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. వచ్చేసామండి చిత్తూరు రైల్వే స్టేషన్. ఇప్పుడు మనము చిత్తూరు నుండి తిరుపతికి టికెట్ తీసుకోవాలి. ఇంకొక 10 నిమిషాలలో పూణే ఎక్స్ప్రెస్ వస్తుంది. మళ్ళీ తిరుపతికి వెళ్ళి అక్కడ వీడియో తీసుకుందాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు నేను తిరుపతి రైల్వే స్టేషన్లో గుత్తికి వెళ్ళే రైలు కోసం వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు టైము ఉదయం 7:30 కావస్తుంది. తాడిపత్రి దగ్గర ఈ లొకేషన్ బాగుంటే వీడియో తీశాను. మీకు నచ్చింటే ఒక లైక్ చేయండి.
ఇప్పుడు మనం గుత్తి రైల్వే స్టేషన్ చేరుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుండి జొన్నగిరికి వెళ్దాము. బయట వెళ్ళి ఎలా వెళ్ళాలో తెలుసుకుని వెళ్దాము.
హలో అండి, చివరగా జొన్నగిరి డైమండ్ హంటింగ్ ప్లేస్ ఇదే. చూడండి, వీడియోలో ఎంతమంది కనిపిస్తున్నారో. వీళ్ళందరూ డైమండ్స్ దొరుకుతాయేమో వాళ్ళ లక్కుని పరీక్షించుకోవడానికి ఇక్కడికి వచ్చారు. చూడండి, ఈ ప్లేస్లో అంతా కనిపిస్తున్న వాళ్ళందరూ వాళ్ళే. రండి, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా డైమండ్ని వెతుకుతున్నారు, ఎంతమందికి దొరికింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
ఇదేనండి జొన్నగిరిలో డైమండ్లు దొరికే ప్లేసు. వజ్రాలు ఇక్కడే దొరుకుతాయి అని చెప్పారు. మీకు కనిపిస్తుందా? అక్కడక్కడ జనాలు ఉన్నారు చూడండి. అక్కడక్కడ వెతుకుతూ ఉన్నారు జనాలు, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ ప్లేస్లోనే వజ్రాలు దొరుకుతాయని అందరూ వస్తారు. ఇక్కడ చూడండి. వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఎక్కడెక్కడి నుండో వస్తున్నారంట. అక్కడక్కడ గుంపులు గుంపులుగా కూర్చొని వెతుకుతున్నారు వజ్రాన్ని. కానీ చాలా వరకు వజ్రం ఎలా ఉంటుందో ఇక్కడ ఎవరికి తెలియదు. కానీ వాళ్ళ అదృష్టాన్ని చూసుకోవడానికి వస్తున్నారు. నాకైతే ఇది ఒకటి దొరికింది. అది వజ్రమా కాదా అనేది చిన్న డౌట్గా ఉంది. తెలియట్లేదు ఇది వజ్రమా ఏంటి అనేది. హాయ్ అండి, జొన్నగిరిలో ఈరోజు రెండవ రోజు. నిన్నైతే ఎవరికి వజ్రం దొరకలేదు. ఈరోజు చూద్దాము. ఈరోజు ఎక్కువ మంది వచ్చి ఉన్నారు. ఈరోజు ఎవరికన్నా దొరుకుతుందేమో చూద్దాము. మీకు రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
ఇప్పుడు మనము అశోకుడి శిలాఫలకాలు ఉన్న చోటు ఉన్నాము. అశోకుడి శిలాఫలకాలు ఇవి. ఇవి కాపలాదారులు అనుకుంటా. కాపలాదారులు కరెక్ట్‌గా ద్వారానికి కూర్చో ఉన్నాయి అడ్డంగా. ఇక్కడ చూడండి, అశోక్ రాజు, అశోక్ చక్రవర్తి నాటి శిలాఫలకాలు ఇవి. అదే శిలా శాసనాలు బండపైన చెక్కారు. ఇది మొత్తం మనకి జొన్నగిరి ప్రాంతము, వజ్రాలు దొరికే చోటు ఇదంతా. ఇప్పుడు రైతులు పంటలు వేశారు కాబట్టి ఈ పంటల్లో మనల్ని ఎవరిని అనుమతించరు. ఇదంతా మనకి తొలకరి చిరుజల్లులు పడిన వెంటనే భూమిలో ఉన్న వజ్రాలు కొద్దిగా చినుకు తాకిడికి మెరుస్తాయి. ఆ మెరవడం వల్ల మనకి వజ్రము అసలు రూపం బయటపడుతుంది. ఇక్కడ చాలా వరకు అయితే అది రైతులకే దొరికింది, ఎవరికో కొంతమందికి బయట నుండి వచ్చిన వ్యక్తులకు దొరికింది. అందరికీ దొరుకుతుంది అని చెప్పడానికి లేదు, అలా అని ఎవరికి దొరకదు అని చెప్పడానికి కూడా లేదు. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగానే ఉంటుంది. ఇంత పెద్ద భూమిలో ఎంతమందికి దొరుకుతుంది చెప్పండి? మేము ఇక్కడ వచ్చిన ముందు రోజు ఒక రైతుకు కూడా దొరికిందంట. అతను బయట నుండి వచ్చాడంట. ఇక్కడ చూడండి, ఇదొక శిలాశాసనము. అదే బండ మీద చెక్కారు. సంస్కృతంలో ఉంది మొత్తము. ఈ బండ మొత్తం అదే. ఇది ఒకటే స్పష్టంగా కనిపిస్తుంది, మిగతాది ఏది అసలు ఏమీ చూపించట్లేదు.
కింద మనకి అశోక సామ్రాజ్యం స్థాపించబడినప్పటి నుండి ఎక్కడెక్కడ శిలా అంటే రాళ్ళు, ఇలా రాళ్ళ పైన శిలా శాసనాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇక్కడ ఒక బోర్డులో రాశారు. రండి చూద్దాము. ఇది అంటే అశోక చక్రవర్తి పరిపాలించినప్పుడు మనకి ఇలా రాళ్ళపైన ఎక్కడెక్కడ శాసనాలు ఉన్నాయనేది మన భారతదేశం మొత్తము. కొన్ని మన బయట దేశాల్లో కూడా ఉన్నట్టున్నాయి. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎర్రగుడి. 3వ శతాబ్దంలో రాశారు అని చెప్పి ఉంది ఇక్కడ. 3rd century. ఎక్కడ ఏది అనేది, అంటే ఎందులో రాశారు, ఎక్కడుంది అది అనేది ఇక్కడ కింద ఉంది. కింద ఇదైతే కొద్ది వానకు తడిచి బీట్లు వారిపోయింది, పెయింట్ సరిగ్గా కనిపించడం లేదు. అన్నీ అమరావతి సర్కిల్ అని ఉంది, అంటే రాసిన వాళ్ళు ఏమో అమరావతి సర్కిల్.